దొండకాయ చట్నీ ఎలా చేయాలో చూద్దామండి. కావాల్సిన దొండకాయలు, వెల్లుల్లి, టమాటో, పచ్చిమిర్చి, పల్లీలు, కొద్దిగా చింతపండు ఇవన్నీ రెడీగా పెట్టుకొని ఒక బౌల్ పెట్టి బౌల్ హీట్ అయిన తర్వాత పల్లీలు వేసి పల్లీలు బాగా దోరగా వేయించాలండి, టేస్ట్ బాగుంటుంది. దాంట్లో ఒక స్పూన్ ఆయిల్ వేసి పచ్చిమిరపకాయలు కూడా కాస్త సాఫ్ట్గా మగ్గాలి అండి. మగ్గిన తర్వాత తీసి పక్కన పెట్టేసి దాంట్లోనే దొండకాయలు వేసి అవి కూడా బాగా మగ్గుతూ ఉండాలి. అంతలోపు పల్లీలు మనం మిక్సీ పట్టుకొని దాంట్లో వెల్లుల్లి, పచ్చిమిరపకాయలు కూడా వేసి మెత్తగా మిక్సీ పట్టి పక్కన పెట్టేసేయండి. అంతలోపు ఇక్కడ దొండకాయలు కూడా సాఫ్ట్గా మగ్గుతున్నాయి కదండి. దీంట్లో ఇప్పుడు కొంచెం మనం టమాటో, కొద్దిగా చింతపండు ఇవి కూడా వేసి బాగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని దాంట్లో ఉప్పు కొద్దిగా వేసి మిక్సీ పట్టేసి రెడీగా పెట్టుకోండి. తర్వాత తాలింపు అండి. తాలింపులో చట్నీ వేసి దాంట్లోనే పచ్చి ఉల్లిగడ్డలు కూడా వేసి అంతా కలిపేసి వేడి వేడి అన్నంలో తినండి. సూపర్ అంటే సూపర్. ట్రై చేయండి.